మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు power star pawan Kalyan గారు. తన మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే కేవలం సినిమాలతోనే కాదు, సమాజం పట్ల ఉన్న బాధ్యత, ఎవరికి అన్యాయం జరిగినా చెల్లించిపోయే తత్వం ఆయన్ని ప్రజలకు బాగా దగ్గర చేసింది అని చెప్పుకోవచ్చు. సినిమా అంటే కేవలం వినోదం మాత్రమే కాదు, సమాజాన్ని చైతన్యపరిచే సాధనం అని భావించే పవన్ కళ్యాణ్ గారు తన ప్రతి సినిమాలోనూ యూత్ని ఇన్స్పైర్ చేసే ఏదో ఒక పాట ఉండేలా చూసుకునేవారు. ఒక యంగ్ హీరోగా ఇండస్ట్రీకి వచ్చి ఒక్కో మెట్టు ఎక్కుతూ పవర్ స్టార్గా తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రజలకు ఏదో చేయాలన్న తపనతో రాజకీయాలకు ప్రవేశించి అందరి అంచనాలు తలక్రిందులు చేస్తూ పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజును తెలియడంతో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట. పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారట. ఆ టైంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు సైతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్న విషయం విదితమే.